ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఐదవది జార్ఖండ్లోని దేవగఢ్ సమీపంలో ఉన్న vaidyanath jyotirlingam. మయూరకాశి నది ఒడ్డున ఉన్న ఈ ఆలయం గురించి శివపురాణం, మత్స్యపురాణం మరియు రామాయణాలలో ప్రస్తావించబడింది. భక్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే మహిమ ఉన్న ఈ vaidyanath jyotirlingam ఎలా ఏర్పడింది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని హిందూ ధర్మ ప్రగతికి సాయపడండి. త్రేతాయుగంలో లంకాధిపతి రావణాసురుడు. ఆయన పరమ శివ భక్తుడు. శివుడిని ఎన్నో సంవత్సరాలు ఆరాధించాడు. ఆ పరమేశ్వరుడు లంకా నగరంలో నివసిస్తే లంకకు ఎంతో శ్రేయస్సు అని భావించాడు. ఎన్నో విధాలుగా శివుడిని లంకా నగరానికి వచ్చినందుకు ఒప్పించడానికి ప్రయత్నించాడు. రావణుడి భక్తికి మెచ్చిన మహాశివుడు తాను కైలాసం విడిచి లంకా నగరానికి రావడం కుదరదు అని అతనికి తన ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టకుండా లంకా నగరానికి తీసుకెళ్తే నీకు నీ రాజ్యానికి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటుంది అని, నీకు అపజయమనేదే ఉండదు అని చెప్తాడు. ఒకసారి నేలమీద పెడితే దానిని పెకిలించివేసే శక్తి ఎవరికి ఉండదు అని కూడా చెప్పాడు. దానికి అంగీకరించిన రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకుని లంకా నగరానికి తిరుగు ప్రయాణం ఆరంభించాడు. ఆత్మలింగం సహాయంతో రావణుడు ఎంతో విధ్వంసం సృష్టిస్తాడు అనే భయంతో దేవతలు అందరూ అతనిని అడ్డుకోవడానికి పన్నాగం పన్నారు. రావణాసురుడు ఆ ఆత్మలింగాన్ని లంకా నగరానికి తీసుకెళ్లకుండా ఎలాగైనా అడ్డుకోమని వినాయకుడిని వేడుకొంటారు. మార్గమధ్యంలో సాయంకాలం కాగా సంధ్యావందనం చేయడానికి సిద్ధమయ్యాడు రావణుడు. ఆ పక్కనే కనిపించిన ఒక బాలుడికి ఆ ఆత్మలింగాన్ని ఇచ్చి తాను సంధ్యావందనాన్ని పూర్తి చేసుకుని వచ్చేవరకు కింద పెట్టకుండా పట్టుకోమని చెప్పి వెళ్ళాడు. బాలుడి రూపంలో వచ్చిన ఆ గణనాథుడు ఆత్మలింగాన్ని నేలమీద పెట్టేస్తాడు. తిరిగి వచ్చిన రావణాసురుడు ఎంత ప్రయత్నించినా ఆ లింగాన్ని లేపలేకపోతాడు. ఆ ప్రయత్నంలో తనకి ఎన్నో తీవ్ర గాయాలు కూడా అవుతాయి. అప్పుడు ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై రావణాసురుడి గాయాలు అన్నీ మాన్పుతాడు. ఈ ఆత్మలింగాన్ని ఈ నేలమీద నుంచి లేపడం సాధ్యం కాదు, కావున నువ్వే ప్రతిరోజూ ఇక్కడికి వచ్చి ఈ లింగాన్ని ప్రార్థించుకో అని చెప్పి అదృశ్యమవుతాడు. రావణాసురుడి గాయాలు నయం చేశాడు. కావున ఈ జ్యోతిర్లింగానికి వైద్యనాథుడు అనే పేరు వచ్చింది. ఈ vaidyanath jyotirlinga ఆలయం పక్కనే పార్వతీదేవి శక్తిపీఠం కూడా ఉంది. ఇక్కడ సతీదేవి హృదయం పడిందని స్థలపురాణం చెప్తుంది. దేవగఢ్లోని ఈ వైద్యనాథ్ ఆలయ గోపురాలు తెలుపు రంగులో ఉంటాయి. ఈ ఆలయ ప్రాంగణంలో వివిధ దేవుళ్లకు చెందిన ఇరవై రెండు ఆలయాలు ఉన్నాయి. దేవలోక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ ఈ ఆలయాన్ని నిర్మించారని పురాణాల్లో పేర్కొన్నారు. ఈ ఆలయం మొత్తం ఒకే రాయి నుంచి కట్టడం విశేషం. డెబ్బై రెండు అడుగుల ఎత్తు ఉండే ఈ ఆలయ గోపురం తెల్లటి తామర పువ్వు వలె ఉంటుంది. పక్కనే ఉన్న పార్వతీదేవి ఆలయాన్ని శివాలయంతో కలుపుతూ పవిత్రమైన ఎర్రటి దారాలతో తోరణాలు కడతారు. ఈ ఆలయంలో వివాహం చేసుకున్న జంటలు వారి ఆత్మలు శాశ్వతంగా కలిసి ఉంటాయని నమ్ముతారు. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది హిందూ జంటలు వైద్యనాథ్ ఆశీర్వాదం కోసం వస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఐదవది జార్ఖండ్లోని దేవగఢ్ సమీపంలో ఉన్న vaidyanath jyotirlingam.
మయూరకాశి నది ఒడ్డున ఉన్న ఈ ఆలయం గురించి శివపురాణం, మత్స్యపురాణం మరియు రామాయణాలలో ప్రస్తావించబడింది. భక్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే మహిమ ఉన్న ఈ వైద్యనాథ్ జ్యోతిర్లింగం ఎలా ఏర్పడింది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని హిందూ ధర్మ ప్రగతికి సాయపడండి. త్రేతాయుగంలో లంకాధిపతి రావణాసురుడు. ఆయన పరమ శివ భక్తుడు. శివుడిని ఎన్నో సంవత్సరాలు ఆరాధించాడు. ఆ పరమేశ్వరుడు లంకా నగరంలో నివసిస్తే లంకకు ఎంతో శ్రేయస్సు అని భావించాడు. ఎన్నో విధాలుగా శివుడిని లంకా నగరానికి వచ్చినందుకు ఒప్పించడానికి ప్రయత్నించాడు. రావణుడి భక్తికి మెచ్చిన మహాశివుడు తాను కైలాసం విడిచి లంకా నగరానికి రావడం కుదరదు అని అతనికి తన ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టకుండా లంకా నగరానికి తీసుకెళ్తే నీకు నీ రాజ్యానికి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటుంది అని, నీకు అపజయమనేదే ఉండదు అని చెప్తాడు. ఒకసారి నేలమీద పెడితే దానిని పెకిలించివేసే శక్తి ఎవరికి ఉండదు అని కూడా చెప్పాడు. దానికి అంగీకరించిన రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకుని లంకా నగరానికి తిరుగు ప్రయాణం ఆరంభించాడు. ఆత్మలింగం సహాయంతో రావణుడు ఎంతో విధ్వంసం సృష్టిస్తాడు అనే భయంతో దేవతలు అందరూ అతనిని అడ్డుకోవడానికి పన్నాగం పన్నారు. రావణాసురుడు ఆ ఆత్మలింగాన్ని లంకా నగరానికి తీసుకెళ్లకుండా ఎలాగైనా అడ్డుకోమని వినాయకుడిని వేడుకొంటారు. మార్గమధ్యంలో సాయంకాలం కాగా సంధ్యావందనం చేయడానికి సిద్ధమయ్యాడు రావణుడు. ఆ పక్కనే కనిపించిన ఒక బాలుడికి ఆ ఆత్మలింగాన్ని ఇచ్చి తాను సంధ్యావందనాన్ని పూర్తి చేసుకుని వచ్చేవరకు కింద పెట్టకుండా పట్టుకోమని చెప్పి వెళ్ళాడు. బాలుడి రూపంలో వచ్చిన ఆ గణనాథుడు ఆత్మలింగాన్ని నేలమీద పెట్టేస్తాడు. తిరిగి వచ్చిన రావణాసురుడు ఎంత ప్రయత్నించినా ఆ లింగాన్ని లేపలేకపోతాడు. ఆ ప్రయత్నంలో తనకి ఎన్నో తీవ్ర గాయాలు కూడా అవుతాయి. అప్పుడు ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై రావణాసురుడి గాయాలు అన్నీ మాన్పుతాడు. ఈ ఆత్మలింగాన్ని ఈ నేలమీద నుంచి లేపడం సాధ్యం కాదు, కావున నువ్వే ప్రతిరోజూ ఇక్కడికి వచ్చి ఈ లింగాన్ని ప్రార్థించుకో అని చెప్పి అదృశ్యమవుతాడు. రావణాసురుడి గాయాలు నయం చేశాడు. కావున ఈ జ్యోతిర్లింగానికి వైద్యనాథుడు అనే పేరు వచ్చింది. ఈ vaidyanath jyotirlinga ఆలయం పక్కనే పార్వతీదేవి శక్తిపీఠం కూడా ఉంది. ఇక్కడ సతీదేవి హృదయం పడిందని స్థలపురాణం చెప్తుంది. దేవగఢ్లోని ఈ వైద్యనాథ్ ఆలయ గోపురాలు తెలుపు రంగులో ఉంటాయి. ఈ ఆలయ ప్రాంగణంలో వివిధ దేవుళ్లకు చెందిన ఇరవై రెండు ఆలయాలు ఉన్నాయి. దేవలోక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ ఈ ఆలయాన్ని నిర్మించారని పురాణాల్లో పేర్కొన్నారు. ఈ ఆలయం మొత్తం ఒకే రాయి నుంచి కట్టడం విశేషం. డెబ్బై రెండు అడుగుల ఎత్తు ఉండే ఈ ఆలయ గోపురం తెల్లటి తామర పువ్వు వలె ఉంటుంది. పక్కనే ఉన్న పార్వతీదేవి ఆలయాన్ని శివాలయంతో కలుపుతూ పవిత్రమైన ఎర్రటి దారాలతో తోరణాలు కడతారు. ఈ ఆలయంలో వివాహం చేసుకున్న జంటలు వారి ఆత్మలు శాశ్వతంగా కలిసి ఉంటాయని నమ్ముతారు. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది హిందూ జంటలు వైద్యనాథ్ ఆశీర్వాదం కోసం వస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఐదవది జార్ఖండ్లోని దేవగఢ్ సమీపంలో ఉన్న వైద్యనాథ్ జ్యోతిర్లింగం. మయూరకాశి నది ఒడ్డున ఉన్న ఈ ఆలయం గురించి శివపురాణం, మత్స్యపురాణం మరియు రామాయణాలలో ప్రస్తావించబడింది. భక్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే మహిమ ఉన్న ఈ వైద్యనాథ్ జ్యోతిర్లింగం ఎలా ఏర్పడింది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని హిందూ ధర్మ ప్రగతికి సాయపడండి. త్రేతాయుగంలో లంకాధిపతి రావణాసురుడు. ఆయన పరమ శివ భక్తుడు. శివుడిని ఎన్నో సంవత్సరాలు ఆరాధించాడు. ఆ పరమేశ్వరుడు లంకా నగరంలో నివసిస్తే లంకకు ఎంతో శ్రేయస్సు అని భావించాడు. ఎన్నో విధాలుగా శివుడిని లంకా నగరానికి వచ్చేందుకు ఒప్పించడానికి ప్రయత్నించాడు. రావణుడి భక్తికి మెచ్చిన మహాశివుడు తాను కైలాసం విడిచి లంకా నగరానికి రావడం కుదరదు అని అతనికి తన ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టకుండా లంకా నగరానికి తీసుకెళ్తే నీకు నీ రాజ్యానికి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటుంది అని, నీకు అపజయమనేదే ఉండదు అని చెప్తాడు. ఒకసారి నేలమీద పెడితే దానిని పెకిలించివేసే శక్తి ఎవరికి ఉండదు అని కూడా చెప్పాడు. దానికి అంగీకరించిన రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకుని లంకా నగరానికి తిరుగు ప్రయాణం ఆరంభించాడు. ఆత్మలింగం సహాయంతో రావణుడు ఎంతో విధ్వంసం సృష్టిస్తాడు అనే భయంతో దేవతలు అందరూ అతనిని అడ్డుకోవడానికి పన్నాగం పన్నారు. రావణాసురుడు ఆ ఆత్మలింగాన్ని లంకా నగరానికి తీసుకెళ్లకుండా ఎలాగైనా అడ్డుకోమని వినాయకుడిని వేడుకొంటారు. మార్గమధ్యంలో సాయంకాలం కాగా సంధ్యావందనం చేయడానికి సిద్ధమయ్యాడు రావణుడు. ఆ పక్కనే కనిపించిన ఒక బాలుడికి ఆ ఆత్మలింగాన్ని ఇచ్చి తాను సంధ్యావందనాన్ని పూర్తి చేసుకుని వచ్చేవరకు కింద పెట్టకుండా పట్టుకోమని చెప్పి వెళ్ళాడు. బాలుడి రూపంలో వచ్చిన ఆ గణనాథుడు ఆత్మలింగాన్ని నేలమీద పెట్టేస్తాడు. తిరిగి వచ్చిన రావణాసురుడు ఎంత ప్రయత్నించినా ఆ లింగాన్ని లేపలేకపోతాడు. ఆ ప్రయత్నంలో తనకి ఎన్నో తీవ్ర గాయాలు కూడా అవుతాయి. అప్పుడు ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై రావణాసురుడి గాయాలు అన్నీ మాన్పుతాడు. ఈ ఆత్మలింగాన్ని ఈ నేలమీద నుంచి లేపడం సాధ్యం కాదు, కావున నువ్వే ప్రతిరోజూ ఇక్కడికి వచ్చి ఈ లింగాన్ని ప్రార్థించుకో అని చెప్పి అదృశ్యమవుతాడు. రావణాసురుడి గాయాలు నయం చేశాడు. కావున ఈ జ్యోతిర్లింగానికి వైద్యనాథుడు అనే పేరు వచ్చింది. ఈ vaidyanath jyotirlinga ఆలయం పక్కనే పార్వతీదేవి శక్తిపీఠం కూడా ఉంది. ఇక్కడ సతీదేవి హృదయం పడిందని స్థలపురాణం చెప్తుంది. దేవగఢ్లోని ఈ వైద్యనాథ్ ఆలయ గోపురాలు తెలుపు రంగులో ఉంటాయి. ఈ ఆలయ ప్రాంగణంలో వివిధ దేవుళ్లకు చెందిన ఇరవై రెండు ఆలయాలు ఉన్నాయి. దేవలోక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ ఈ ఆలయాన్ని నిర్మించారని పురాణాల్లో పేర్కొన్నారు. ఈ ఆలయం మొత్తం ఒకే రాయి నుంచి కట్టడం విశేషం. డెబ్బై రెండు అడుగుల ఎత్తు ఉండే ఈ ఆలయ గోపురం తెల్లటి తామర పువ్వు వలె ఉంటుంది. పక్కనే ఉన్న పార్వతీదేవి ఆలయాన్ని శివాలయంతో కలుపుతూ పవిత్రమైన ఎర్రటి దారాలతో తోరణాలు కడతారు. ఈ ఆలయంలో వివాహం చేసుకున్న జంటలు వారి ఆత్మలు శాశ్వతంగా కలిసి ఉంటాయని నమ్ముతారు. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది హిందూ జంటలు వైద్యనాథ్ ఆశీర్వాదం కోసం వస్తారు.
మరిన్ని పురాణ ఇతిహాసాలను తెలుసుకోవడానికి dharma darshan ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి.